Hey guys, welcome to everything. ఈరోజు ఎంతో రుచిగా ఉండే గుత్తి మామిడి పండ్లతో కర్రీని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేయాలి అనిపిస్తుంది అనమాట. అంత రుచిగా అయితే ఉంటుంది. ఈ కర్రీ కోసం ముందుగా గుత్తి మామిడి పండ్లను తీసుకుంటున్నాను. నాటి మామిడి పండ్లను అయితే తీసుకుంటున్నానండి. నాటి మామిడి పండ్లతో చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా నాటి మామిడి పళ్ళను తీసేసుకొని దీనిపైన ఉండే తొక్కని అయితే తీసేసుకోవాలి. టంకుని మాత్రమే మనం కర్రీని చేసుకుంటాము. టంకు అంటే టంకు సైడ్ అంతా గుజ్జంతా ఉంటుంది కదా, పైన తొక్క అయితే పలుచుగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఇక్కడ చూపెట్టినట్టుగా చక్కగా తొక్కల్ని ఒలిచేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 4 మామిడి పండ్లతో అయితే చేసుకుంటున్నాను కర్రీ అనేది. మీకు ఎన్ని కావాలంటే అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసి దానిపైన తొక్క ఉంటుంది కదా, దాని రసాన్ని కూడా మనం తీసేసి పిండేసేయాలన్నమాట. ఈ విధంగా అన్ని మామిడి పండ్లు అయితే తీసేసుకొని ఒక గిన్నెలో అయితే పెట్టేసుకున్నాను. నేను ఇక్కడైతే 4 మామిడి పండ్ల వరకు చేసుకుంటున్నానని చెప్పాను కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోండి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకున్నాక ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా ఒక 2 తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తుంచేసుకొని ఇందులో వేసేసుకోండి. ఇందులో ఇప్పుడు వెల్లుల్లిపాయలు పొట్టుని తీసేసుకొని కచ్చాపచ్చాగా కొంచెం చేసుకొని ఇందులో వేసేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లిపాయలు చక్కగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఆవాల పేస్ట్ని వేసుకోవాలన్నమాట. ఆవాలు పేస్ట్ లేకపోతే పౌడర్ ఉన్నా కూడా సరిపోతుంది. ఆవాలు కొంచెం తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్నా సరే సరిపోతుందనమాట. ఇది వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. లేకపోతే పౌడర్ ఉంటే పౌడర్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మామిడి పళ్ళను తీసుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేసుకొని అటు ఇటు కలిపేసేయాలి. ఈ మామిడి పళ్ళు తీసుకుంటే కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది కాబట్టి కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గ సాల్ట్, కారపొడి, స్పైసీకి తగ్గ కారపొడి, మసాలా పౌడర్ వచ్చేసి ఉందా లేదా అన్నట్టుగా కొంచెం అనేది వేసుకొని చక్కగా కలిపేసేసేయండి. ఈ విధంగా అటు ఇటు కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం నీరు అనేది వేసుకోవాలి. మనకి గ్రేవీ ఎంత కావాలి అనుకుంటే అంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకాస్త అటు ఇటు కలిపేసి దీనిపైన మూత అనేది పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలండి. ఇప్పుడు మనం తీసుకున్న మామిడి పండ్లైతే తియ్యగా పుల్లగా ఉంది కాబట్టి దాన్ని చూసుకొని మనం ఇందులో బెల్లం అనేది కొంచెం మిక్స్ చేసుకోవాలి. పులుపు కొంచెం ఎక్కువ ఉంటే ఎక్కువ బెల్లం అనేది పడుతుంది, కొంచెం స్వీట్గా ఉంటే తక్కువ బెల్లం అనేది పడుతుంది అనమాట. ఇప్పుడు కాసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం బెల్లంని యాడ్ చేసుకున్నాము. చెప్పాను కదండి, మనం తీసుకున్న మామిడి పళ్ళు తీయగా ఉంటే కొంచెం బెల్లం పడుతుంది, ఎక్కువ అయితే కొంచెం ఎక్కువ స్వీట్ ఉంటే తక్కువ బెల్లం అనేది పడుతుంది అనమాట. బెల్లం వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత వచ్చేసి కసూరి మేతిని కూడా కొంచెం వేసేసుకున్నాను. ఈ విధంగా చక్కగా కలిపేసుకొని మళ్ళీ దీనిపైన లిడ్ అనేది పెట్టేసుకోండి. ఇంకాస్త కుక్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మనం ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం ఇందులో గ్రేవీ కావాలి అనుకుంటున్నాం కదా, ఈ గ్రేవీ వచ్చేసి కాస్త పలుచగా ఉంటుందన్నమాట. థిక్నెస్ రావడానికి కోసం అని చెప్పేసి ఈ బియ్యం పిండిలో కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని ఈ విధంగా వేసేసుకున్నాను అనమాట. దీనివల్ల మనం చేసుకునే గ్రేవీ అయితే థిక్నెస్గా వస్తుందన్నమాట. ఆ మామిడి పండ్లతో ఈ గ్రేవీ కూడా థిక్గా ఉంటే మనం తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, చక్కగా మగ్గిపోయింది. గ్రేవీ అయితే కాస్త చిక్కబడింది, దగ్గరికి అయితే అయ్యింది కదా. చూస్తున్నారు కదా, గుత్తి మామిడి పండ్ల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో మిక్స్ చేసుకొని తింటే కర్రీ అనేది సూపర్గా ఉంటుంది. పులుపు తీపి ఇష్టపడే వాళ్ళకైతే ఇంకా నచ్చుతుందనమాట, అంత రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.